Welcome to Krishna cooking. సొరకాయ చూడంగానే ముందు పప్పుచారు పెట్టుకుందామా లేదంటే పచ్చడి చేసుకుందామా అని అంటారు. కానీ మా తెలంగాణలో మాత్రం సొరకాయ చూడంగానే సొరకాయ సర్వపిండి పెట్టుకుందామని అంటారు. ఇంకెందుకు లేటు, తెలంగాణా ఫేమస్ సొరకాయ సర్వపిండి ఎట్లా చేసుకున్నాడో చూద్దాం రాండ్రి. ముందుగాల లేత సొరకాయ తీసుకోవాలి. పైన తొక్క తీసి మంచిగా దురుముకోవాలి. మొత్తం దురుముకున్న తర్వాత అందులో కొన్ని నువ్వులు, కచ్చపచ్చగా దంచుకున్న పల్లీలు, నానబెట్టుకున్న శనగపప్పు, పచ్చిమిరపకాయలు నాలుగైదు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర కలిపి మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్టు, కొన్ని కరివేపాకులు, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, లాస్ట్కి బియ్యపిండి వేసుకోవాలి. తురుముకున్న సోరకాయకు బియ్యపిండి సరిపోకపోతే ఇంకొంచెం బియ్యపిండి వేసుకోవచ్చు. నీళ్ళు అవసరమే లేదు, సోరకాయలో ఉండే నీళ్ళే సరిపోతాయి దీనికి. ఇక మంచిగా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక గంజు కానీ ఒక పేనం కానీ తీసుకోవాలి. నేనైతే పేనం తీసుకున్నా. దానికి కొంచెం నూనె రాసి చిన్న పిండి ముద్ద తీసుకొని వెడల్పుగా ఒత్తుకోవాలి. పల్చగా అస్సలు ఒత్తుకోవద్దు, కొంచెం మందంగా ఒత్తుకోవాలి. అట్లా మొత్తం ఒత్తుకున్నాక చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. మళ్ళీ పైనుండి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మంచిగా కాల్చుకోవాలి. సర్వపిండిని ఒక్క దిక్కే కాల్చుకుంటారు, రెండు దిక్కులా కాల్చుకోరు. తెలంగాణ ఫేవరెట్ సోరకాయ సర్వపిండి రెడీ అయింది. సర్వపిండి చేస్తే చాలిగా రోజంతా పంటి కింద పరపర ఆడిచ్చుడే. వేడిగా తిన్నమా చల్లగా తిన్నమా కాదు, పొద్దుందాకా అదే పని. ఇంకా ఎంతసేపు చూస్తారు మీరు కూడా? మీ ఇంట్లో సొరకాయ ఉందా? లేకపోతే పొయ్యి తెచ్చుకోండ్రి, చేసుకోండ్రి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండ్రి.